హాయ్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకు నోటికి ఏం తినాలనిపించినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు ఇలా వేడివేడి అన్నంలో ఈ చింతపండు పచ్చడి వేసుకుని తింటే అమృతం అండి. నేను ఎలా చేశానో ఒకసారి ఈ వీడియోలో చూద్దామా. ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. శుభ్రం చేసుకోవాలి. చింతపండుకు డస్ట్ ఉంటుంది. మూడు నాలుగు సార్లు శుభ్రం చేసుకుని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్, ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి, టూ టేబుల్ స్పూన్. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇలా ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాక ఎండుమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై తీసుకుంటున్నాను. మనం క్వాంటిటీ ఎంత తీసుకుంటే కొంచెం చింతపండు కూడా పెంచుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి దోరగా వేయించుకున్నాక ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనకు తెలిసిపోద్ది. ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మొత్తం చల్లారాలండి. చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చితో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు రకాలు కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే నాకైతే ఇలా ఎండుమిర్చితోనే చాలా బాగుంటుందండి చింతపండు పచ్చడి. టేస్ట్ కోసం కొంచెం పులుపు కారం ఉంటుంది కాబట్టి కొద్దిగా బెల్లం వేసుకున్నాను. మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోద్ది కచ్చాపచ్చాగా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, చింతపండును వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మనం చింతపండు నానబెట్టాం కదా, అందులోనే వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ పోపు చేసుకుందాం పదండి. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట అన్నాక వన్ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకున్నాను. మంచిగా వేగినాక కరివేపాకు వేసుకోవాలండి. ఒక పది పదిహేను వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు పోపు చల్లారినాక పచ్చడిని వేసుకోవాలి. మనకు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి మనకేం తినాలనిపించినప్పుడు, ఫీవర్ వచ్చినా, నోటికి రుచి ఏం లేనప్పుడు ఇలా చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మి చింతపండు పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి.